శ్రీకాళహస్తిలోని కృష్ణ మందిరంలో జన్మాష్టమిని పురస్కరించుకుని పుష్పయాగం నేత్రపర్వంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణం చెంచులక్ష్మి కాలనీ సమీపంలోని శ్రీకృష్ణ మందిరంలో జన్మాష్టమి వేడుకలు వేడుకగా జరిగాయి. బుధవారం సాయంత్రం గోకులాష్టమిని పురస్కరించుకుని శ్రీకృష్ణ భగవాన్కి పుష్పయాగం చేపట్టారు. ఉభయదాత చల్లా చెంచురత్నం యాదవ్ ఆధ్వర్యంలో వంద కేజీల పుష్పాలతో స్వామివారికి పుష్పయాగాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తుల పుష్పయాగాన్ని తిలకించి గోవిందనామ స్మరణ చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. కృష్ణ ఆలయ కమిటీ సభ్యులు, శ్రీకాళహస్తి ఏపీ ఎన్జీఓ తాలూకా యూనిట్ అధ్యక్షులు ఉభయదాత చల్లా చెంచురత్నం యాదవ్ ఆధ్వర్యంలో పుష్పయాగంను ఆలయ అర్చకులు, వేద పండితులు సుమారు వంద కేజీల వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అర్చిస్తూ పుష్పయాగాన్ని వేదోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహారతులు శాస్త్రోక్తంగా సమర్పించారు. విశిష్టమైన పుష్పయాగాన్ని తిలకించి భక్తుల ఆధ్యాత్మిక ఆనంద డోలికల్లో తేలియాడుతూ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ స్వామి నామస్మరణలు చేస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లి తన్మయం చెందారు. ఈ విశేష పూజోత్సవంలో ఆలయ కమిటీ సభ్యులు డాక్టర్ చంద్రశేఖర్ యాదవ్, రమణయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని శ్రీకాళహస్తిలో యాదవ సేవా సంఘం తరపున నిర్మితం కాబడినటువంటి శ్రీకృష్ణ మందిరంలో నిత్య కైంకర్యాలన్నీ కూడా ఉదయం నుండి అంగరంగ వైభవంగా జరగడం జరిగినది. పురవీధుల్లో స్వామివారి విగ్రహాన్ని కూడా అంగరంగ వైభవంగా ఊరేగింపు కొనసాగించడం జరిగినది. అదేవిధంగా ఇందులో భాగంగానే ఈరోజు సాయంత్రం ఆరున్నరకి మహా పుష్పయాగం అనేటువంటి స్వామివారికి అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. దాదాపు వంద కేజీల దాకా స్వామివారికి వివిధ పుష్పాలతో అభిషేకం అనేటువంటిది నిర్వహించి యాగం చేయడం జరిగినది. ఈ యొక్క జన్మాష్టమిని పురస్కరించుకునేసి ఈ కృష్ణ మందిరానికి విచ్చేసినటువంటి భక్తులకి మరియు పట్టణంలోని ప్రజలకి, మరి అదే విధంగా ముఖ్యంగా మీడియా సోదరులు, పోలీస్ శాఖ వారికి, మరి ఇతర ఈ కృష్ణాష్టమిని పురస్కరించుకొని సహకరించినటువంటి ఉత్సవానికి సహకరించినటువంటి అందరికి ప్రజలందరికీ కూడా స్వామివారి అనుగ్రహం నిత్యం ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి దేవుడి అనుగ్రహం మీకు నిత్యం ఉండాలని చెప్పి కోరుకుంటూ జై కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.